40 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ జెండా మోశారు. రేపు మార్చికి 40 ఏళ్లు. మిమ్మల్ని ప్రలోభ పెట్టారు, బలవంతం చేశారు, పార్టీ మారమన్నారు. నేను ఒకటే చెప్తున్నా, జీవితంలో ఎలాంటి కార్యకర్తల్ని, నాకు ప్రాణ సమాన కార్యకర్తలు ఎప్పుడు చూడలేను. శిరస్సు వంచి నా కార్యకర్తలకి పాదాభివందనం చేస్తున్నాను నేను ఈరోజు. 70 లక్షల మంది కార్యకర్తలు జైల్లో పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు, ఒక కేసు అయితే మళ్ళా కేసు పెట్టారు. ఎప్పుడు నేను ఆలోచించేవాడిని, చట్ట ప్రకారం పనిచేయాలి, భవిష్యత్తులో కూడా జైలుకు పోకుండా ఉండాలి. నాలాంటి వాడికి నిద్రలేని రాత్రులు. ఎందుకంటే ఒక పక్క కార్యకర్తను కాపాడుకోవాలా, ఒక పక్క న్యాయ పోరాటం చేయాలా, ఒక పక్క నాయకులకు ధైర్యం చెప్పాలా. ఒక్కొక్క నాయకుడిని అరెస్ట్ చేసినప్పుడు 4-5 రోజులు నిద్ర ఉండేది కాదు. ఎంతైనా నేను కూడా మనిషే కదా. నా కుటుంబ సభ్యులకు అన్యాయం జరిగితే నేను హ్యాపీగా నిద్రపోగలుగుతాను.